అవే చిట్టి
తింటున్నా ఏరుకొని.
అంత బాగున్నాయా? చూడండి ఏమైనా ఇవన్నీ చల్లారి పెట్టుకుంటే ఈ మొక్క ఒకటి ఒక్కొక్కటి ఏరుకొని తింటుంది.
హలో అండి, నమస్తే. ఇవాళ బ్లాగ్లో వచ్చేసి ఒక recipe షేర్ చేస్తున్నాను. అది స్వీట్ అయినా సరే హాట్ అయినా సరే చాలా బాగా టేస్టీగా ఉంటుంది. స్వీట్ అయితే లడ్డూలాగా చేసుకుంటాము, హాట్గా అయితే కారపొడి చేసుకుంటాం అన్నమాట. అదొకటి చూపిస్తాను. అలాగే ఇప్పట్లో నైట్ అనేది అన్నం వండితే అన్నం మిగిలిపోతుంది అనమాట. టిఫిన్ లాగా అయితే చపాతీలు కానీ ఇడ్లీ దోశలు అయితే ఈజీగా తినేస్తున్నారు. ఎందుకంటే ఇప్పట్లో పనులు హార్డ్ వర్క్ చేసే వాళ్ళు తక్కువైపోయారు, ఎక్కువగా కూర్చొని ఉండే పనే అవుతుంది కదా. సో అందుకని చెప్పేసి ఎక్కువగా టిఫిన్స్ అయితే ఏం అయిపోతుంది అనమాట త్వరగా మిగలకుండా. సో వైట్ రైస్ వండామనుకోండి అది అలా ఉండిపోతుంది అనమాట. సో దీన్ని మార్నింగ్ టైంలో ఎక్కువగా వేస్ట్ చేయకుండా పెరుగన్నం తాలింపు వేసుకోవడం కానీ, చింతకాయ పచ్చడి కలిపి తాలింపు వేసుకోవడం కానీ, ఇలాగ నిమ్మకాయలు ఉంటే నిమ్మకాయ పిండేసుకొని తాలింపు పెట్టేసుకుని కానీ ఉదయాన్నే తినేస్తూ ఉంటాం కదా. సో నేను కూడా అలాగే ఇవాళ వచ్చేసి నిమ్మకాయలు ఉన్నాయని చెప్పేసి నిమ్మకాయ పులిహోర కలుపుతున్నాను. సో ఇలా 2 నిమ్మకాయలు పిండేసుకొని సాల్ట్ వేసేసుకొని కలిపేసుకుంటాను. ఈలోపు పోపులన్నీ వేసేసి తాలింపు పెట్టుకుంటా అండి. మా పెద్దమ్మ వాళ్ళైతే ఈ అన్నంని కొంచెం ఎండబెట్టేసి నూనెలో ఫ్రై చేసేసుకొని అన్నం వడియాల్లాగా తింటూ ఉంటారు. ఇంకా ఇంకొక స్టైల్ వచ్చేసి అన్నంని మిక్సీ వేసేస్తారనమాట. బాగా మిక్సీ వేసేసి రౌండ్ షేప్ సర్కిల్ షేప్ వడియాలు వేసేసి ఆయిల్లో వేసేసుకుంటారనమాట. దాంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర ఇలా వేసేసి అలా. ఇప్పుడు వచ్చేసి అన్నం వేస్ట్ చేయకుండా ఇలా రకరకాలుగా చేసుకొని ఉపయోగించుకుంటున్నారనమాట స్నాక్స్ కింద. సో మీకు ఎవరికైనా నచ్చితే ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి కూడాను. ఓకేనా? సో ఇవాళ వచ్చేసి నేను అన్నంని ఇలా వేస్ట్ చేయకుండా పులిహోర కలిపేశాను. సో ఎప్పుడో ఒకసారి ఇలా జరుగుతుందండి, నెలలో ఒక 2-3 సార్లు అయినా సరే అన్నం వేస్ట్గా పడేస్తూ ఉంటాము. కానీ ఎక్కువ సార్లు అలా పడేయలేం కదండి, ప్రాణం ఒప్పదనమాట అన్నంని వేస్ట్గా పడేయడం. అందుకని చెప్పేసి ఇలా ఉపయోగించుకుంటూ ఉంటాను. ఇక్కడ వచ్చేసి నేను చెప్పాను కదా వీడియోలో Healthy recipe అని చెప్పేసి, వేరుశనగ పప్పులు, ఇక్కడ వచ్చేసి పిస్తా, బాదం, జీడిపప్పు, గుమ్మడి గింజలు, పొద్దుతిరుగుడు గింజలు, అలాగే వచ్చేసి అవిసె గింజలు అంటారు కదా, ఫ్లాక్స్ సీడ్స్, అవిసె గింజలు, ఇవన్నిటిని కూడా సన్న మంట మీద మందపాటి కడాయిలో దోరగా వేయించుకున్నాను. ఇక్కడ చూడండి బంగారు రంగు వచ్చేలాగా మంచిగా ఫ్రై చేసుకుంటేనే వాటి యొక్క ఫ్లేవర్ అనేది బాగుంటుంది, ఎన్హాన్స్ అవుతుంది అనమాట టేస్ట్ అనేది.
పెద్ద మంట పెట్టి త్వర త్వరగా అయిపోవాలని వేపామనుకోండి, అది టేస్ట్ అనేది రాదు. సో ఈ చిన్న మంట మీద మంచిగా వేపుకోవాలి, అప్పుడే టేస్ట్ వస్తుంది. ఇక్కడ నేను వేపి చల్లారి పెడుతుంటే మా పాప వచ్చి తింటుంది అనమాట. అందుకే అడుగుతున్నాను, ఏంటి నువ్వు వేరుకొని తింటున్నావా అంటే దానికి నచ్చాయంట, టేస్ట్ బాగుందని చెప్పేసి. ఇక్కడ వేరుశెనగ గింజలు, జీడిపప్పు, బాదం పప్పు, అవిసె గింజలు, నువ్వులు, అలాగే గుమ్మడి విత్తనాలు వేసి వేయించాను అనమాట. ఇది రెగ్యులర్గా చేస్తానండి ఇంట్లో. బెల్లం వేసి కలుపుకున్నాం అనుకోండి, ఉండలు చేస్తే లడ్డూలు అవుతాయి, అది స్వీట్. అలాగే ఈ పప్పులన్నీ వేసి అంత ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసి మిక్సీ పట్టేసామనుకోండి కారపొడి అవుతుంది. ఏ కూరలోకైనా పనికొస్తుంది, చాలా బాగుంటుంది. పులుసులో వేసుకున్నా బాగుంటుంది, ఫ్రైలో వేసుకున్నా బాగుంటుంది. అచ్చం ఒట్టి పొడి కారం నెయ్యి వేసుకొని ఇడ్లీలో తినొచ్చు, వేడివేడి అన్నంలో తినొచ్చు, ఎలా సర్వ్ చేసుకున్నా చాలా బాగుంటుంది. ఇక కట్ చేస్తే ఉమాకి మంత్లీ మంత్లీ హాస్పిటల్కి విజిట్ చేయాలండి, ఎలర్జీ ఉంది కదా. సో వ్యాక్సిన్ తెచ్చుకుంటూ విజిట్ చేసి వస్తారనమాట. ఎక్కువగా మామయ్య గారు వెళ్తూ ఉంటారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అమ్మ వచ్చిందనమాట. అమ్మ వచ్చినప్పుడు ట్యాబ్ ఒకటి మా ఆడపడుచు కొడుకు పంపించాడు. ఇంకా లూడో గేమ్ ఆన్ చేసి లూడోని ఆడుతూ ఉంటూ ఉంటారనమాట పిల్లలు. ఇక బాగా పిచ్చి. ఇక దీంట్లో వచ్చేసి లూడో ఒకటి, చెస్ ఒకటి డౌన్లోడ్ చేసాము. చెస్ వచ్చేసి రావట్లేదు, లూడో బాగా వస్తుంది కానీ చెస్ వచ్చేసి హ్యాంగ్ అయిపోతుంది, అది ఓపెన్ అవ్వట్లేదు. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మళ్ళీ చెస్ కూడా ఓపెన్ చేయించాలి. దీంట్లో ఏమవుతుందంటే యాపిల్ ట్యాబ్ కాబట్టి ప్రతిసారి మనం ఏదైనా యాప్ డౌన్లోడ్ చేయాలి అంటే ప్రతిసారి కూడా మనం యూజ్ చేసిన మెయిల్ ఐడి, పాస్వర్డ్ ఇవన్నీ అడుగుతూ తీసుకుంటుంది. అది యాపిల్ ట్యాబ్ కొన్న స్పెషల్. సో ఇక్కడ ఇంకా అమ్మ వచ్చినప్పుడు అమ్మకు కూడా లూడో పరిచయం చేశారు. అమ్మేమో నాకు రాదురా ఇది ఆడడం అంటే, ఇక చిట్టి నేను నేర్పిస్తా అని కూర్చున్నారనమాట. ఒక్కోసారి అమ్మమ్మది ఆ పాప వేస్తుంది, ఇంకా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఆడుకుంటూ ఉన్నారనమాట. ఇంకా అంతవరకు ఖర్చు చేస్తే ఇక్కడ నాగుల చవితి అండి అయిపోయి కూడా చాలా లేట్ అయిపోయింది అనమాట. చాలా లేట్గా అప్లోడ్ చేస్తున్నాను వీడియో. నాగుల చవితికి పుట్టకి వెళ్ళామన్నమాట. ఈరోజు ప్రత్యేకించి ప్రతి ఒక్కరు కూడా నాగుల చవితికి పుట్ట దగ్గరికి వెళ్తారనమాట. అదేనండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటారు కదా. సో సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠికి కూడా పూజలు చేస్తూ ఉంటారు. ఆ రోజు ప్రత్యేకంగా వచ్చేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క జన్మ కథ వింటే వాళ్ళ జీవితంలో వాళ్ళ పుట్టుకకు సంబంధించిన ఏవైనా దోషాలున్నా, లేకుంటే వాళ్ళకి సంతాన యోగం ఉన్నా లేకపోయినా ఇవన్నీ కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి జన్మదిన కథ వింటే అవి తొలగించి వాళ్ళకి సంతానం యోగం కూడా కలిగిస్తారని చెప్తారండి.
మా ఊర్లో చాలామంది ప్రత్యేకించి పుట్టకే కొలిచే వాళ్ళు కూడా ఉన్నారు. ఆ రోజు ఒక్క పొద్దుండి పుట్టలో పాలు పోసి ఆ ఒక్క పొద్దు తీరిస్తే వాళ్ళకి, వాళ్ళ కోడళ్ళ వాళ్ళకి ఈ పిల్లలు యోగం అంటే సంతాన యోగం కలిగిద్ది అని కూడా ఒక ఆవిడ చెప్తూ ఉండేది, వింటూ ఉన్నాను అనమాట. సో ఎవరైనా సరే పెళ్ళిళ్ళు కాని వాళ్ళు, ఏదైనా నాగదోషం అలా ఉన్న వాళ్ళు కూడా ఎక్కువగా వెళ్తూ ఉంటారండి పుట్టకి, ఒక్క పొద్దు అలా చేయించుకుంటూ ఉంటారు.
రమణనామరస్యాం రాధికనామరస్యాం రామోహన్ నామరస్యాం అర్జున్ నామరస్యాం వాణికరెడ్డి నామరస్యాం వెంకటరామనామరస్యాం సకుటుంబానాం దీర్ఘస్మాన్ భవ దీర్ఘస్మాన్ జగడాశిరసిద్ధిర్భవస్తు. యజ్ఞాలగోత్రభవస్యాం యజమానస్య దారవనమారి ధామరస్యాం మధుసూదన ధామరస్యాం రవిచంద్ర ధామరస్యాం నాగేశ్వరం నామరస్యాం ఉమామహేశ్వర ధామరస్యాం సీతారనామరస్యాం అష్టదేవతల అనుగ్రహ సిద్ధిర్భవస్యాం. ఈ గోత్రనామాలు రాయలేదండి. ఆనికి రమ్మంటారా? ఆనికి రమ్మంటారా? గోత్రనామాలు.
మాయా.
భవస్యాం శ్రీనివాసులు నామరస్యాం రేణుక నామరస్యాం నాని నామరస్యాం శవంతి నామరస్యాం సుశీల నామరస్యాం వెంకటేశ్వర నామరస్యాం.
సో ఇంకా అక్కడ పుట్టలో పాలు పోసేసి అక్కడ పూజ చేసేసుకున్న తర్వాత మా ఊర్లో చివర ఉంటుందన్నమాట, పోలేరమ్మ గుడి దగ్గరే పుట్టు ఉంటుంది. ఇక పోలేరమ్మ దగ్గరికి వెళ్ళకుండా వెళ్ళడం ఎందుకని చెప్పేసి అక్కడ కూడా వెళ్ళేసి ఇక దీపం అలా పెట్టేసుకొని అర్చన చేయించుకొని ఇంకా ప్రసాదాలు అవి పంచుకుంటూ వచ్చామండి. ఇక్కడ వచ్చేసి ఇంకా వీళ్ళు వచ్చారు. సో వీళ్ళకి ఇస్తే మంచిది అంటారు కదా, వీళ్ళ ఆశీర్వాదం ఉంటే మంచిది అంటారు కదా. సో ఎంతో కొంత దానం అయితే చేసి ఆశీర్వదించారనమాట. సో అది సరదాగా మీతో కూడా షేర్ చేసేసుకుంటున్నాను. ఇది మా ఊర్లో ఉన్న పోలేరమ్మ గుడి. మా ఊరు చివరి ఉంటుంది, పంట పొలాల దగ్గర, పంట కాలువ పక్కనే వెళ్తూ ఉంటుంది అనమాట. ఇదంతా కాలువ. ఇక ఇది పొలాలకు వెళ్ళే దారి. చాలా బాగుంటుంది ఇక్కడ, ప్రశాంతంగా ఓపెన్ ప్లేసు, చల్లటి గాలి, ఆ వాతావరణం కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ ఇంకా తెచ్చిన ప్రసాదం అంతా కూడా ముగ్గురం పెట్టడం ఎందుకులే అని చెప్పేసి అంతా కలిసి పిన్ని వాళ్ళిద్దరిది నా ప్లేట్లో వేశారు. ఇక ఈ ప్రసాదం అంతా పెట్టుకుంటూ ఇంటికి వెళ్ళామన్నమాట. ఇది వాళ్ళ వ్లాగ్ అండి.